Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడైతే మనకి సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్లో మనం పచ్చళ్ళు, వడియాలు, కారాలు అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజైతే మేము చాలామందికి ఇష్టమైన ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము. ఈ మామిడికాయ పచ్చడి తయారు చేసుకోవటానికి బాగా మచ్చలు లేకుండా చక్కగా ఉన్న మామిడికాయలను తీసుకోవాలి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఆ పైన రేకులాగా ఉంటుందన్నమాట తెల్లగా, అది తీసేసుకొని ఒక క్లీన్ క్లాత్తో చక్కగా ముక్కలన్నీ నీట్గా తుడుచుకొని ఒక దాంట్లో వేసుకుంటూ ఉండాలి. ముక్కలన్నీ కూడా ఇదే విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, తెల్లగా రేకు లాంటిది ఉంటుందన్నమాట. అది తీసేసి శుభ్రంగా ముక్కలన్నిటినీ తుడుచుకొని మనం ఒక దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలు అన్నిటినీ మానేడుతో కొలుచుకోవాలన్నమాట. ఇదిగో వీడియోలో చూస్తున్నారు కదా, అది మానేడు. మానేడు అంటే సుమారుగా 2 కేజీలు, 2 కేజీలు పట్టే డబ్బా అనమాట. ఇది కొలతగా పెట్టుకొని మనం ఇది, ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉంటేనే కొలతలు అన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ముందుగానే ముక్కలన్నిటినీ కరెక్ట్గా కొలుచుకొని దాని ప్రకారంగా వీటిల్లో వేసుకోవాల్సినవన్నీ వన్ బై వన్ అన్నీ వేసుకోవాలన్నమాట. అందుకని ఈ మానెడతో కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న ముక్కలని ఈ విధంగా మానెడలో వేసుకొని కొలుచుకొని ఒక వెడల్పాటి దాంట్లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా వెడల్పాటి దాంట్లో వేసుకోవటం వల్ల ఏంటంటే ఈ ముక్కల్లో మనం ఆవు పిండి, మెంతుపిండి, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కలుపుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. అలా కలుపుకుంటే ముక్కలు అన్నిటికీ మనం వేసినవన్నీ బాగా కలుస్తాయి. అందుకని వేసుకునేటప్పుడు ముందుగానే ఒక వెడల్పాటి బేషన్లో వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ముక్కలు మొత్తం ఎన్ని మానికలు అవుతుందో కొలతగా వేసుకుంటే మనకి మిగతావన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇలా ముక్కలన్నీ కొలుచుకొని వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం నూనె వేసి బాగా ముక్కలకి పట్టించుకోవాలన్నమాట. దీనికి విజయ శనగ నూనె అయితే చాలా బాగుంటుంది. శనగ నూనె ఏదైనా సరే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ముక్క మెత్తగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా నూనె వేసి కలుపుకొని సుమారుగా ఒక గంట పైన కానీ ఉంటే ముక్కకి బాగా నూనె అంతా బాగా పడుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ముక్కలకి పట్టేలాగా నూనె అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి, ముక్కలన్నిటికీ పట్టించుకోవాలి.
సుమారుగా 3 నిమిషాల పాటైనా సరే చక్కగా కలుపుకోవాలి. అప్పుడు ముక్కలకి బాగా పడుతుంది. చూపిస్తున్నారు కదా ఎలా కలుపుకోవాలో. ఈ పచ్చడి మా అత్తయ్య గారి చేత చేయించుకున్నాము. సుమారుగా 40 సంవత్సరాలుగా మా అత్తగారికి ఈ పచ్చడిలో బాగా అనుభవం ఉంది. అందుకనే మరీ ముఖ్యంగా ఈ ఆవకాయ పచ్చడి వీడియో తీయడం అయితే జరిగింది. వంట రాని వాళ్ళు కూడా, అసలు పచ్చళ్ళ గురించి తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే క్లారిటీగా అర్థమైపోతుంది అన్నమాట. ఎన్ని ముక్కలకి ఎంత క్వాంటిటీ ఆవు పిండి, మెంతు పిండి, ఉప్పు, కారం అన్నీ వేసుకునే కొలతలు మొత్తము ఈ ఒక్క వీడియో ద్వారా మీరు చాలా సింపుల్గా ఈ ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ముందుగా అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ముక్కలు ఆయిల్ పట్టించాం కాబట్టి ఈ గంట టైం ఉంటుంది కాబట్టి ఈ గంట సమయంలో మనం ఈ ఆవు పిండి చేసుకోవటం, మెంతు పిండి చేసుకోవటం, చిన్నులపాయలను ఒలుచుకోవటం ఇవన్నీ కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కళ్ళు ఉప్పు తీసుకోవాలి, దాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఈ కళ్ళుప్పుని. పల్లెటూరుల్లో చాలామంది కళ్ళుప్పు ఇంటి దగ్గర తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు కదా, ఆ కళ్ళుప్పు అయితే ఒక రకంగా కొలతలు వేసుకోవాలి, ప్యాకెట్ కళ్ళుప్పు అయితే ఒక రకంగా వేసుకోవాలి. సుమారు మానేడు మామిడికాయ ముక్కలకి కళ్ళుప్పు 3 గిద్దలు పడుతుంది. అదే ప్యాకెట్లో ఉన్న ఉప్పు అయితే మానికి 2.5 గిద్దలు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మెత్తగా వేసుకోవాలి. ఈ కళ్ళుప్పుని మెత్తగా మిక్సీ వేసేసుకొని పొలుకులు లేకుండా చక్కగా మెత్తగా వేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఆవు పిండి మానికి 2 గిద్దలు చొప్పున వేసుకోవాలి. ఆవు పిండి ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి సపరేట్గా సన్న ఆవాలు అని దొరుకుతాయి అన్నమాట. మామూలుగా మనం రోజు తాలింపుల్లో వేసుకుంటాం కదా, అవి మామూలు ఆవాలు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. ఈ ఆవు పిండికి ఏంటంటే మరీ ముఖ్యంగా సన్న ఆవాలు అని చెప్పి అడిగి మరీ తీసుకోవాలి. వీటిని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీ వేసుకోవాలి. అలా వేసుకున్న ఆవు పిండి ఇప్పుడు వేసుకుంటున్నదేమో మెంతు పిండి అనమాట. మెంతులు శుభ్రంగా లైట్ గోల్డెన్ కలర్లో మాడకుండా, పచ్చిగా లేకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అంటే మానేడు మామిడికాయ ముక్కలకి సుమారుగా 50 గ్రాములు మెంతుపిండి పడుతుంది. అదేవిధంగా పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. అంటే సుమారుగా కొలత ప్రకారంగా 2 టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ముఖ్యంగా ఆవకాయ పచ్చళ్ళలో ముఖ్యమైనది ఏంటంటే కారం, గొడ్డు కారం వేసుకోవాలి. అది కూడా బాగా ఎర్రగా పట్టించుకున్న గొడ్డు కారం వేసుకోవాలన్నమాట. మానెడు మామిడికాయ ముక్కలకి గొడ్డు కారం 2 గిద్దలు చొప్పున వేసుకోవాలి. మనం ఎన్ని మానికలు వేసుకుంటే దాన్ని బట్టి ఇప్పుడు చెప్పే కొలతల ప్రకారంగా వేసుకోవాలి. రెడీమేడ్గా షాపుల్లో ప్యాకెట్లో దొరికే వాటికి ఎక్కువగా ప్రిఫరెన్స్ మాత్రం ఇవ్వకండి. చక్కగా ఆవు పిండి కానీ మెంతు పిండి కానీ గొడ్డు కారం కానీ స్వయంగా మనం చేసుకొని పచ్చడి కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. రంగు మారకుండా, ముక్క మెత్తగా లేకుండా చక్కగా ఉంటుంది. చూస్తానికి కూడా బాగా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. అందుకని మనం స్వయంగా పట్టించుకున్న గొడ్డు కారం మాత్రమే యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక దాంట్లో 1 by 1 అన్నీ వేసుకున్నాం కదా, అవి మొత్తం బాగా కలిసేలాగా ముందుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే అన్నీ బాగా మిక్స్ అవుతాయి కాబట్టి ఇలా కలుపుకున్న దాన్ని ముక్కల్లో వేసుకొని కలిపితే ముక్కలకి కూడా అంత ఈవెన్గా బాగా పడుతుందన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి కంపల్సరీగా. మళ్ళీ చెప్తున్నాను కొలతలు: మానెడు మామిడికాయ ముక్కలకి కల్లు ఉప్పు 3 గిద్దలు, గొడ్డు కారం 2 గిద్దలు, ఆవు పిండి 2 గిద్దలు, మెంతుపిండి 50 గ్రాములు. ఈ కొలతల ప్రకారంగా వేసుకోండి. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్న వాటిని మనం ముందుగా నూనె వేసి కలుపుకున్న ముక్కల్లో వీటన్నిటిని కూడా వేసుకొని బాగా మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. సుమారుగా 5 నిమిషాల పాటైనా సరే చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే ప్రతి ముక్కకి ప్రతిదీ చక్కగా బాగా పడుతుందన్నమాట. మనకి కారము తగిలితే కొంచెం మంటగా అనిపిస్తుంది కాబట్టి మీరు గ్లౌజెస్ లాంటివి ఏదన్నా వేసుకొని కలిపితే హైజీనిక్గా కూడా ఉంటుంది. మనకి ఎటువంటి ఎఫెక్ట్ కూడా మన హ్యాండ్కి తగలకుండా ఉంటుంది. మానెడు మామిడికాయ ముక్కలకి సుమారుగా శనగ నూనె కేజీ పడుతుంది. మనం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలన్నిటికీ కలిపి పెట్టాం కాబట్టి మిగిలిన ఆయిల్ ఇవన్నీ కలుపుకున్న తర్వాతనే మిగిలిన ఆయిల్ కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ముందుగా మాత్రం ఆయిల్ వేసుకోకూడదు. ఎప్పుడైతే ఈ ఆవు పిండి, మెంతుపిండి, గొడ్డు కారం, ఉప్పు ఇవన్నీ ముక్కలకి ఎప్పుడైతే పడుతుందో ఇవన్నీ కలుపుకున్న తర్వాతే మనం ఆయిల్ వేసుకోవాలి. శనగ నూనె వేసుకుంటే బాగుంటుందన్నమాట.
చాలా రుచిగా ఉంటుంది శనగ నూనె వాడటం వల్ల. ఈ శనగ నూనె ఇప్పుడు వేసుకోవాలి. అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత మాత్రమే ఈ శనగ నూనె వేసుకొని బాగా ముక్కలన్నిటికీ పట్టుకొని కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ముక్క మునిగేంత వరకు మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్టెప్ ప్రకారంగా 1 by 1, 1 by 1 step ప్రకారంగా చేసుకుంటే మాత్రమే పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ముక్క మెత్తగా రాకుండా కలర్ చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. కాబట్టి మనం ఇప్పుడు చేసుకునే విధానం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెం శ్రమ అనుకోకుండా కొంచెం టైం కేటాయించుకొని ఓపికగా మనం స్టెప్ బై స్టెప్ బాగా కలుపుకొని మాత్రం చేసుకోవాలి ఆవకాయ పచ్చడి. ఇలా కానీ చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చక్కగా తినచ్చు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీల్లో కానీ పెట్టుకోవాలి. ఇది రోజుకి ఒకసారైనా సరే అది తిప్పుకోవాలన్నమాట. పచ్చడి మొత్తము ఆయిల్ అంతా కిందకి పైకి ముక్కలంతా కదిలేలాగా రోజుకి ఒకసారైనా సరే ఇది కలుపుకోవాలి. మూడో రోజు ఏంటంటే ఆయిల్ ఏదన్నా సరిపోకపోతే ఆయిల్ వేసుకోవటం, ఒకసారి ఉప్పు చూసుకోవటం, అదేవిధంగా చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకోవాలన్నమాట. సుమారు మానేడు మామిడికాయ ముక్కలకి చిన్నుల్లిపాయలు పావు కేజీ పడుతుంది. ఈ కొలత ప్రకారంగా మీరు ఎన్ని మానిళ్ళు వేస్తే అన్ని మానికల ప్రకారంగా ఈ చిన్నుల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. పొట్టుతో వేసుకోకూడదు, పొట్టు తీసేసేయాలన్నమాట. పొట్టు తీసేసి మాత్రమే ఆవకాయ పచ్చళ్ళలో చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు చెప్పిన ప్రకారంగా ఒకసారి ఆవకాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎంత బాగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి and also subscribe to our channel. మన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వెరైటీ వీడియోస్ కోసం visit our channel. Thank you for watching this video.